అనుకున్న దానికంటే భారీగా సక్సెస్ అయింది అని చెప్పి చాలా లో ఉంది బీఆర్ఎస్ క్యాడర్ బిఆర్ఎస్ లీడర్స్ అంతా కూడా కాసానికి ఓటు వేస్తే కేసీఆర్ కి ఓటు వేసినట్లే అని చెప్పి గారు ఒక మాట అన్నారు మేమే జోష్లు మీరు కూడా జోష్లు ఉండాలి మీడియా కూడా జోసులుంది గ్రౌండ్ లో ఉన్న జనము మూడు నాలుగు అంత జనము మొత్తం రోడ్ల మీద ఉన్నారు బసలాలకెళ్ళి కూడా పోలీసు వాళ్ళు దిగనియలేదు జనం పడతలేదు ఇలా మర్రిపొన్నారు అని ఆ పరిస్థితి ఆ ప్రాంతంలో ఎప్పుడన్నా వచ్చిందా ఎంతమంది వచ్చినా ఇంకా తక్కువ పడేది కానీ అది కాకుండా ఇప్పుడు ఏమైందమ్మా నీకు జనము నువ్వు ఎంతమందిని మందిని తీసుకొని ఎవరు తెచ్చినా వాళ్ళకి ఇష్టం లేకపోతే రా కసి వచ్చారు జనం ఓహో మేము కేసీఆర్ని ఉడగొట్టినాము బీఆర్ఎస్ని మళ్ళీ మళ్ళా ఏదో చెప్పుకొని వచ్చిండ్రు ఒక్కటి కూడా నెరవేర్చలేరు నేను సోషల్ మీడియా మీ బైక్లలో కూడా మా మాది కాదు కామన్ జనాలని ఆడు కానీ మీరు వాస్తవము ప్రభుత్వం అనుసరించే విధానాలు కానీ చెప్పిన మాట నిలబెట్టుకునే విధానం కానీ ప్రజలు చెప్తారమ్మా ఇప్పుడు నా నేనే కరెక్ట్ అని చెప్పుకుంటాను నేను చెప్పుకున్నంత మాత్రమే కాదు కదా తల్లి మీకు కూడా తెలవాలి కదా చేసిన వ్యక్తి కరెక్ట్ అని అది ప్రజలు చెప్తారు అంతిమంగా ఇప్పుడు ఎవరు దేగిపోతున్నాం మనం అన్ని పార్టీలు కూడా ప్రజలు అడుగుతున్నాం బట్ ఇంత జరుగుతోంది ఇంత నమ్మకంగా మీరు మాట్లాడుతూ ఉన్నారు ప్రజలు స్వచ్ఛందంగా వచ్చారు కేసీఆర్ ని మళ్ళీ గెలిపించాలి కాసాని గారిని గెలిపించడం కోసం అంత మంది వచ్చారు అని మీరు చెప్తూ ఉన్నారు కానీ మీకంటే ముందు టికెట్ కన్ఫామ్ అయిన వ్యక్తి రంజిత్ రెడ్డి ఆకస్మికంగా పార్టీ మారి కాంగ్రెస్ పార్టీలోకి వెళ్లారు కదా గెలవను నువ్వు ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ ఓడిపోతుంది ఆ పార్టీ నుంచి టికెట్ తీసుకుంటే ఓటమే తప్ప నాకు గెలుపు లేదు అని బలంగా నమ్మటం వల్లనే మారంటే నువ్వు అడగాలే అడగాలే ఎందుకు వెళ్ళినావా ఆయన నిజంగా ఓడిపోతాను పోయినావా ఇంకేమైనా ఆలోచనతో పోయినావా అని మీరే అడగాలి ఎందుకు పోయి ఉంటారు అనుకుంటున్నారు మీ అభిప్రాయం నాకు అభిప్రాయం పార్టీలో మీరు చూసారు అభిప్రాయం అంటే నేను ఏమంటున్నా ఏ వ్యక్తి కాని నువ్వు ఐదు సంవత్సరాలు ఇలా గెలిచినావు సీఎంతో కలిసినావు ఏమ్మా కేటీఆర్తో కానీ కేసీఆర్ అత్యంత సన్నిహితంగా రంగారెడ్డిలో మొత్తం చేవేళ్ళ పార్లమెంట్లో మొత్తం చక్రం అందించే స్థాయికి ఎదిగినావు నీకు ఏం లోపం ఇప్పుడు ఎప్పుడైనా కానీ మంచిగాని చెడు కానమ్మా ఒక వ్యక్తి ఇప్పుడు పార్టీ ఓడిపోగానే అట్లా ఇవ్వలేళ్ళిపోతారమ్మా వాళ్ళు ఎందుకు వెళ్ళిపోయిన అందుకుంటే నువ్వు గ్రౌండ్ రియాలిటీ ఉన్న వ్యక్తులు ఎవరు బోరు అట్లా బిజినెస్ మ్యాన్స్ పోతారు బిజినెస్ ఎక్కడ లాభం ఉంటే అక్కడ పోతారు రంజిత్ రెడ్డి బిజినెస్ మ్యాన్ కాదా అమ్మ ఓకే నాకు తెలియదు అది మీరు చెప్పాలి అడుగుతున్నాను మీరు బిజినెస్ మ్యాన్ లేదు నేను అనుకుంటున్నా అట్లా బిజినెస్ మీద అని తెలుసు నాకు కాదా మరి ఓకే బట్ వాళ్ళు ఇంటర్నల్ గా మాట్లాడేది ఏంటంటే అధికారంలో లేని బిఆర్ఎస్ పార్టీ నుంచి టికెట్ తీసి బరిలో నిలిచిన ఓటమి వస్తుంది కాబట్టి కాసాని గారిని పెట్టారు అక్కడ కాసాని గారి చరిత్ర నేను చెప్తా ఇప్పుడు నేను వాళ్ళు అనుకున్నది ఎప్పుడైనా కానీ గెలుపు ఓటమి స్వీకరించవలసిన బాధ్యత లీడర్ మీద ఉంది నువ్వు ఐదు సంవత్సరాలు ఎంజాయ్ చేసినావు పార్లమెంట్ నువ్వు ఓడిపోగా నువ్వు కార్యకర్తలు నిలిచిపెట్టిపోతావా ప్రజలు పోతావా వాళ్ళు ఎక్కడ పోవాలి చెప్పండమ్మా మీరు కనుక అయితే వాస్తవం కాదు లీడర్ అనేవాడు గెలుపుకు అంతే సంతోషంగా ఉండాలి ఓటమి కూడా అంతే సంతోషంగా ఉండాలి ఓడిపోతే కూడా నేను ఎక్కడ ఓడిపోయినా ఎందుకు ఓడిపోయిన చూడాలి నువ్వు గెలిచేవి కానీ డిక్లేర్ అయిన తర్వాత మన పోయి నువ్వు నువ్వు నిలబడితే కాదు నువ్వు ఓడతావా గెలుతావా తెలిసేది ఇప్పుడు బీఆర్ఎస్ లో బిఆర్ఎస్ గతంలో చేసిన పనులు కుక్కలు కుక్కలు ఉన్నాయి మీరు ఏంటంటే గ్రామీణ ప్రాంతంలో ఏం కావాలి హైటెక్ సిటీలో ఏం కావాలి హైటెక్ సిటీ చూడండి మీరు ఈవినింగ్ ఇప్పుడు ఆరు అయిన తల్లి నువ్వు ఏడు గంటలకు ఇప్పుడు పోతు పోతూ ఆ వైర్ల బ్రిడ్జ్ మీదకి వెళ్ళి బాగుంటుంది మీరు ఎక్కడ ఉన్నారో కనబడుతుంది మీకు హైదరాబాద్ ఉన్నారని ఆ ఊక అందది ఎవరికి చాలా మంది వస్తుంది అదే కదమ్మా నేర్పించడం మనం అనలే కదా ఇప్పుడు అవును దుర్గం చదివే కాదు తల్లి మొత్తం ఏరంతో నైన్టీన్ అయితే రజనీకాంత్ గారు ఏమన్నారు హైదరాబాద్ లేదు హైదరాబాద్ ఉన్న సింగపూర్ లో ఉన్న అమెరికర్ ఉన్న అన్నాడు అంటే ఆ తీరుగా తీర్చిదిద్దినటువంటి వాన కూడా ఇప్పుడు పూట మీదమ్మా ఓసారి తప్పుదారు జరుగుతాయి చాలా మంది ఇప్పుడే వాళ్ళు సీఎం అంటే కేసీఆర్ మరి కొంతమంది ఆ విధంగా మా ఎమ్మెల్యేలు తప్పు చేశారు మేము ఎమ్మెల్యేనే ఓడిపోతాడు అనుకున్నాము కేసీఆర్ ఓడిపోతాడు అనుకోలేదు అలాంటి అమాయక ప్రజలు కూడా ఉండవు అందులో ఇంకా ఎక్కువ చేస్తారంట కాంగ్రెస్ వాళ్ళు ఆయన పదిస్తే నా పదిహేను ఇస్తారంటూ రెండు హైప్ చేసారు